హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to sreenumaha YouTube channel. ఇక్కడ మీకు బ్లౌజ్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చెప్తున్నానండి. ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తిగా వీడియో చూసిన తర్వాత మీకు నచ్చినట్టయితే ప్లీజ్ కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే ఇలాంటి ఇంకా ఎన్నో వీడియోలు మీరు చూసే అవకాశాన్ని ఉంటుంది. ఇక్కడ నేను blouse పొడవు వచ్చేసి మొత్తం ఖర్చులతో కలిపి పద్నాలుగున్నర పెట్టానండి. పైన షోల్డర్ దగ్గర ఖర్చు, అలాగే నడుము దగ్గర ఖర్చుతో కలిపి పద్నాలుగున్నర పెట్టాను. నడుము లూజ్ వచ్చేసి ఏడు ముప్పావు ఇంచులు, వన్ ఇంచు ఖర్చు కోసము. చెస్ట్ లూజ్ వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులు, బ్యాక్ నెక్ వచ్చి ఏడున్నర ఇంచులు, షోల్డర్ వచ్చి ఐదున్నర ఇంచులు, ఆమ్ రౌండ్ కూడా ఐదు ఐదు ఇంచులు. ఇక్కడ ఒకటిన్నర ఇంచు, అంటే ఆమ్ రౌండ్ మనం డ్రా చేసుకోవడం కోసం ఒకటిన్నర ఇంచు పెట్టుకోవాలి. సైడ్ ఖర్చుకి రెండు ఇంచులు పెట్టుకోవాలి. సైడ్ ఖర్చు మీ ఇష్టం అండి. ఇక్కడ నేను డ్రా చేసిన విధంగా కటింగ్ అయితే చేస్తున్నాను. ఎక్కడా మిస్టేక్ చేసుకోకుండా ఎలాగైతే మనము డ్రా చేసుకున్నామో సేమ్ అలాగే యాజ్ టీజ్గా కటింగ్ అయితే చేసేసుకోండి. వీడియోలు చూస్తున్నారు కానీ లైకులు చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి నాకు కూడా కొంచెం సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, బ్యాక్ దగ్గర నడుం దగ్గర ఇలాగా ఖర్చుతో కలిపి కొలత తీసుకొని ఇందులో ఫోల్డింగ్ పెట్టుకొని మధ్యలోకి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. అయితే మనకి ఇక్కడ మొత్తం కలిపి తొమ్మిది ఇంచులు వచ్చింది కాబట్టి నాలుగున్నర ఇంచు దగ్గర ఒక మార్కింగ్ పెట్టేసుకొని నాలుగు ఇంచులు పొడవు పెట్టుకోవాలి డాట్ కోసం, బ్యాక్ సైడ్ డాట్ కోసం నాలుగు ఇంచులు పొడవు పెట్టుకొని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఆ లైన్ నుండి అటు ఇటు హాఫ్ ఇంచు హాఫ్ ఇంచుకి మరి రెండు లైన్లు డ్రా చేసుకోవాలి. అంటే ఇటు సైడ్ ఒక లైను, ఇటు సైడు ఒక లైన్ అనేది ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇటు సైడ్ నుండి ఖర్చు సైడ్ వైపు లైన్ నుండి ఇలా క్రాస్గా ఒక హాఫ్ ఇంచుకి డ్రా చేసుకోవాలి. ఇది మనము నెక్కు ఈ క్రాస్ పీసు రెండు లాస్ట్న కట్ చేసుకోవాలి. ఈ టక్సుల దగ్గర ఒక ఖర్చు అయితే పెట్టుకోవాలి. ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర కూడా ఒక ఖర్చు పెట్టుకోవాలండి. అయితే నేను ఆమ్ రౌండ్ దగ్గర మీకు ఒక చిన్న టిప్ అయితే చెప్తానండి. కట్ చేయట్లేదు కదా, ఈ ఆమ్ రౌండ్ దగ్గర ఏంటంటే ఖర్చు పెట్టేసుకొని మనం యాజ్ it is ఎక్కడికైతే చెస్ట్ లూజ్ పెట్టామో అక్కడికి చిన్న ఖర్చు పెట్టుకోండి. ఈ ఆమ్ రౌండ్ దగ్గర ఈ ఖర్చు దగ్గర మాత్రమే, ఆ టూ ఇంచెస్ దగ్గర మాత్రమే ఒక్క పావు ఇంచ్ అనేది డౌన్గా కటింగ్ చేసుకోండి. ఇలా కటింగ్ చేసుకోవడం వల్ల మీకు చంకలో పట్టినట్టు కాకుండా కొంచెం ఫ్రీగా ఉంటుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఈ టిప్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఫాలో అయ్యండి.
ఇప్పుడు ఖర్చు పెట్టేసుకోండి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఖర్చు పెట్టుకోండి. మనకి ఆర్మ్ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు వచ్చి హ్యాండ్ కటింగ్ చేసుకోవాలి. హ్యాండ్స్ని ఇదిగోండి మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కటింగ్ అయితే చేసుకోవాలి. ఫస్ట్ ఫోల్డింగ్ పెట్టేసుకోండి. ఫోల్డింగ్ పెట్టేసుకొని పైన క్రాస్ పీసులు ఏమైనా ఉంటే స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఆ పీస్ అనేది కటింగ్ చేసుకోవాలి. హెమ్మింగ్ కోసం అయితే వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. తిప్పి కుట్టుకోవడం కోసం అయితే హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నేను శారీకి బార్డర్ అంచు ఉంది కాబట్టి తిప్పి కుట్టుకోవడానికి ఇక్కడ హాఫ్ ఇంచ్కి అయితే డ్రా చేస్తున్నాను. మీకు శారీ కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది రన్నింగ్ blouse వచ్చింది. సో బార్డర్ వచ్చింది కాబట్టి హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని హ్యాండ్ అనేది తిప్పి కుట్టుకోవాలి. మీకు కటింగ్ వీడియో కూడా చూపిస్తానండి, ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. పై వైపున ఈ క్రాస్ పీస్ అనేది స్ట్రైట్గా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆది blouse తీసుకొని హ్యాండ్ రివర్స్ చేసుకొని హ్యాండ్ ఎంత పొడవైతే ఉందో ఖర్చుతో కలిపి మనం మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. పైన ఖర్చు వదిలిపెట్టేసుకొని మార్కింగ్ చేసుకోవాలండి. హ్యాండ్ లూజ్ కూడా అంతే, హ్యాండ్ లూజ్ కరెక్ట్గా ఎంత ఉందో అంత మార్కింగ్ పెట్టుకోవాలి. సైడు ఒక టూ ఇంచెస్కి ఎక్స్ట్రాగా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలాగే హ్యాండ్ను ఉంచేసుకొని ఇప్పుడు పొడవు చూసుకోవాలి. ఇదిగోండి మీకు చూపిస్తున్న విధంగా ఇలాగా పొడవు చూసేసుకొని ఇదిగోండి ఖర్చుతో కలిపి ఎక్స్ట్రాగా మార్కింగ్ పెట్టుకోవాలి. మార్కింగ్ పెట్టేసుకొని ఇప్పుడు టేప్తో ఎంత పొడవు అయితే ఉందో యాజ్ it is అంతే పొడవుని ఖర్చు సైడ్ వైపు అంటే మనకి మనం కూర్చున్న ఆపోజిట్కి కొలత పెట్టేసుకోవాలి. చూడండి ఇక్కడ పదకొండు పావు ఇంచులు వచ్చింది. పదకొండు పావు ఇంచులకి ఇక్కడ మార్కింగ్ పెట్టుకొని హ్యాండ్ డౌన్ మూడున్నర ఇంచుకి పెట్టుకోవాలి. ఈ విధంగా మూడున్నర ఇంచుకి పెట్టేసుకొని హ్యాండ్ లూజ్ లూజ్ వచ్చేసి మీకు ఎలా కొలుచుకోవాలి అంటే ఆది blouse తీసుకోండి. తీసుకొని చూడండి ఇలా క్రాస్గా పట్టేసుకున్నారు అంటే మనకి హ్యాండ్ లూజ్ అనేది కరెక్ట్గా తెలుస్తుంది. ఇక్కడ నాకు ఏడు ఇంచులు వచ్చింది. అదే ఏడు ఇంచుల్ని ఇక్కడ మార్కింగ్ పెట్టేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఇక్కడ నుండి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఈ పదకొండు పావు ఇంచుల దగ్గర హ్యాండ్ని పర్ఫెక్ట్గా డ్రా చేసుకోవాలి అంటే చూడండి ఇక్కడ రెండున్నర ఇంచులకు ఒక మార్కింగు, ఇందులో వన్ ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఈ రెండున్నర ఇంచుల దగ్గర నుండి సైడ్కి ఈ ఖర్చు వరకు ఇది ఇలాగా డ్రా చేసుకోవాలి. ఈ రెండున్నర ఇంచుల దగ్గర ఒక పావు ఇంచు మార్కింగ్ పెట్టుకొని ఈ విధంగా హ్యాండ్ని అయితే డ్రా చేసుకోవాలి. మధ్యలోకి కలిపేసుకోవాలి. మధ్యలో నుండి ఒక పావు ఇంచు మళ్ళీ డౌన్గా ఈ విధంగా డ్రా చేసుకోవాలి. అప్పుడే మనకి హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా కటింగ్ అయితే వస్తుంది. సైడ్ ఖర్చులు కూడా డ్రా చేసుకోవాలి.
ఇప్పుడు మనము డ్రా చేసిన విధంగా నీట్గా కటింగ్ చేసుకోవాలి. సైడ్ ఖర్చు కూడా ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. మనకి ఖర్చు ఎక్కడికైతే పెట్టుకున్నామో అక్కడ ఒక ఖర్చు, మధ్యలో ఒక ఖర్చు పెట్టేసుకొని ఇప్పుడు హ్యాండ్ ఓపెన్ చేసుకోవాలి. ఈ హ్యాండ్ని ఓపెన్ చేసుకొని ఈ మధ్యలో నుండి వన్ ఇంచ్కి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ నుండి ముప్పావు ఇంచులకి డౌన్గా ఈ విధంగా అంటే ఎస్ ఎస్ లాగా వచ్చేలాగా మార్కింగ్ పెట్టుకోవాలి సైడ్ ఖర్చు వరకు. మీకు టేప్తో కూడా చూపిస్తాను చూడండి, కరెక్ట్గా ముప్పావు ఇంచ్ అయితే వస్తుంది. చూసారు కదా. ఇప్పుడు మనము డ్రా చేసిన విధంగా నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్ అని తెలియడం కోసం ఒక చిన్న ఖర్చు అయితే పెట్టేసుకోవాలి. ఈ ఖర్చు పెట్టుకోవడం వల్ల మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇది ఫ్రంట్ సైడు అని మనకి గుర్తుండేలాగా ఉంటుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి front cutting front part cutting చేసుకోవాలి. ఈ ఓపెన్స్ రెండు మన సైడ్ ఉండాలి, ఫోల్డింగ్ మనకు ఆపోజిట్ ఉండాలి. బ్యాక్ కట్ చేసేటప్పుడు ఫోల్డింగ్ మన సైడ్ ఉండాలి, ఓపెన్స్ మనకు ఆపోజిట్ ఉండాలి. చూడండి, ఇలాగా క్రాస్ కటింగ్ కాబట్టి పైన మనకి క్రాస్ వచ్చేలాగా ఈ విధంగా బ్యాక్ పార్ట్ని తీసుకొని క్లాత్ పైన పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో యాజ్ it is అలాగే కట్ చుట్టూ కూడా మార్కింగ్స్ అయితే వేసుకోవాలి. వీల్ మార్కర్ తీసుకొని ఈ ఆర్మ్ రౌండ్ దగ్గర రబ్ చేసుకోవాలి, అలాగే నెక్ కూడా రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేసుకోవడం వల్ల మనకి కరెక్ట్గా ఇక్కడికి ఉంది మార్కింగు అని తెలుస్తుంది అనమాట. ఇదిగోండి, వీల్ మార్కర్తో ఆర్మ్ రౌండ్ దగ్గర నెక్ దగ్గర రబ్ చేసుకోవాలి. ఇప్పుడు స్కేల్తో ఆర్మ్ రౌండ్ దగ్గర బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ ఫ్రంట్ నెక్ దగ్గర కూడా స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఈ ఆర్మ్ రౌండ్ని ఇలా బాక్స్ లాగా డ్రా చేసుకున్నాం కదా, ఈ ఈ నెక్ను కూడా ఇదే విధంగా డ్రా చేసుకోవాలి. ఈ ఆర్మ్ రౌండ్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకొని మార్కింగ్ పెట్టేసుకోవాలి, అంటే ఫ్రంట్ లోతు తీయడము అని. ఇలా లోతు తీయడం వల్ల మనకు ఫ్రంట్ సైడ్ ముడత ముడతలు అనేది రాకుండా నీట్గా ఉంటుంది. ఈ కింది వైపు నుండి రెండున్నర ఇంచులు కట్టు ఇటు మార్కింగ్ పెట్టేసుకోండి. జస్ట్ మీకు మార్కింగ్ మాత్రమే చెప్తున్నాను, చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉండొచ్చు ఎలాగా అని. ఈ గీత నుండి మామూలుగా అయితే ఒక హాఫ్ ఇంచ్ కిందకు మార్కింగ్ చేస్తే సరిపోతుంది, కానీ ఆది blouse తీసుకొని ఇలా మార్కింగ్ పెట్టుకున్నా కూడా, ఇది కూడా ఒక టిప్పే అనుకోండి, మార్కింగ్ పెట్టుకున్నా కూడా షోల్డర్ దగ్గర ఖర్చు వదిలిపెట్టేసుకొని ఈ కిందకి మొత్తం ఖర్చుతో కలిపి డాట్ పొడవు లాగొద్దండి, లాగకుండా చూసుకోవాలి. డాట్ పొడవు మొత్తం ఖర్చులతో కలిపి ఎంత పొడవు వచ్చిందో అక్కడికి ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మీకు ఆది blouse ఎంతైతే ఫ్రంట్ పార్ట్ పొడవు ఉందో కరెక్ట్గా యాజ్ it ఈజ్గా అంతే వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్?
ఈ ఫ్రంట్ నెక్ కూడా పైన ఖర్చు వదిలిపెట్టేసుకొని ఎంత పొడవు ఉందో ఇలాగా మార్కింగ్ చేసుకోవాలి. ఉన్నదానికన్నా ఒక పావించి పైకి మార్కింగ్ పెట్టుకోవాలి. సైడ్ ఖర్చు సైడ్ వచ్చేసి నాలుగో ఉక్స్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోవాలి, ఉక్సు పట్టి సైడు. అలాగే ఖర్చు సైడ్ కూడా ఇలాగా పట్టేసుకొని పైన ఖర్చు వదిలిపెట్టేసుకొని కింద ఖర్చుతో కలిపి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. షేప్ పట్టి దగ్గర ఖర్చుతో కలిపి ఒక మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రంట్ నెక్ని డ్రా చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ నెక్ని డ్రా చేసుకోవాలి. మరీ లోతుగా ఏం డ్రా చేయొద్దండి. బ్లౌజ్కి ఎలా ఉందో ఫస్ట్ గమనించండి, అప్పుడే ఆ నెక్కును బట్టి డ్రా చేసుకోండి. మరీ లోతుగా డ్రా చేశారు అంటే భుజాలు జారిపోయే అవకాశం అయితే ఉంది. ఇక్కడ చూడండి, ఫైవ్ ఇంచెస్కి ఒక మార్కింగ్, రెండున్నర ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇది డాట్ పొడవు వెడల్పు రెండు ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ మార్కింగ్ని బేస్ చేసుకొని ఇలా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత మనం ఈ డ్రా చేసుకోవడం ఎలా అయితే ఉందో యాజ్ టీజ్గా అలాగే కటింగ్ అయితే చేసుకోవాలి. ఎక్కడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? నడుము లూజుని బట్టి బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో ఇక్కడ నేను మీకు క్లారిటీగా చెప్తున్నాను. ఎవ్వరూ ఎక్కడ మిస్ చేయకుండా చూడండి. ఒకవేళ మీకు కూడా ఈ వీడియో కనుక ఉపయోగపడితే మీరు కూడా సేమ్ ఇదే విధంగా ట్రై చేసుకోండి. అంటే మీ నడుము లూజుని బట్టి ఎంత ఉందో యాజ్ టీజ్ అలాగే ఈ కొలతలు అనేది కొంచెం అటు ఇటు మారుతుంటాయి, అంతేగాని మిగతా అంతా ఇలాగే మెజర్మెంట్స్ అయితే తీసుకొని కొలత పెట్టేసుకొని కటింగ్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ మనము మార్కింగ్ పెట్టిన దగ్గర ఈ విధంగా ఖర్చులు పెట్టుకోవాలి. ఈ ఫ్రంట్ హుక్స్ సైడ్ దగ్గర పొడవు ఎంత ఉందో చూసుకొని అందులో మనకి ముప్ప పైన ఒక హాఫ్ ఇంచు వదిలిపెట్టేసుకొని మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. సపోజ్ ఇక్కడ ఫైవ్ ఇంచెస్ వచ్చిందండి. ఫైవ్ ఇంచెస్ వస్తే నెక్ సైడ్ నుండి మూడు ఇంచులు వదిలిపెట్టేసుకొని ఒక మార్కింగ్ పెట్టుకొని కటింగ్ చేసుకోవాలి. ఈ హుక్స్ సైడు డాట్ పొడవు వచ్చి రెండున్నర ఇంచు, మెయిన్ డాట్ పొడవు వచ్చేసి రెండున్నర ఇంచు, ఆర్మ్ రౌండ్ డాట్ పొడవు వచ్చేసి ఇదిగోండి నాలుగు ఇంచులు. ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకొని వీరు మా వీల్ మార్కర్తో రబ్ చేసుకోవాలి. రబ్ చేసుకున్నామంటే రెండో క్లాత్కి కూడా మార్కింగ్ పడుతుంది, కుట్టేటప్పుడు మనకి ఈజీగా ఉంటుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఉక్సు పట్టి సైడ్ దానికి రెండున్నర ఇంచు పొడవు, పావు ఇంచు మాత్రమే పట్టుకోవాలి. ఈ పావించు ఆర్మ్ రౌండ్ దగ్గర ఉక్సు పట్టి సైడ్ మాత్రమే పావించు పావించు పట్టుకొని కుట్టుకోవాలి. మెయిన్ డాట్ వచ్చేసి రెండున్నర ఇంచు, రెండున్నర ఇంచు వెడల్పు, రెండున్నర ఇంచు పొడవు పెట్టేసుకొని పట్టుకొని కుట్టుకోవాలి.
ఇప్పుడు షేప్ పట్టి అండి. షేప్ పట్టి కట్ చేయడం కోసం బ్యాక్ పార్ట్ తీసుకొని ఈ సైడ్ కనిపిస్తుంది కదా, ఈ సైడ్ అనేది ఈ విధంగా కట్ చేసుకోవాలి హాఫ్ ఇంచ్. అలాగే నెక్కును కూడా నెక్కును కూడా కరెక్ట్గా ఇలా కటింగ్ చేసుకోవాలి. చూడండి ఇలాగా. మీకు ఈ బ్లౌజ్ కటింగ్ ఎలా అనిపించిందో ప్లీజ్ అండి కామెంట్ చెప్పండి, కామెంట్లో చెప్పండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ షోల్డర్స్ సమానంగా వచ్చేలాగా ఈ విధంగా క్లాత్ని అయితే పరిచి పెట్టుకోవాలి. పెట్టేసుకొని ఇప్పుడు మనము హాఫ్ ఇంచి వదిలి పెట్టుకొని ఖర్చు సైడ్ నుండి కొలత తీసుకోవాలి. అంటే ఫస్ట్ పొడవు తీసుకోండి, షేప్ పట్టి పొడవు ఎంత ఉంది, షేప్ బెల్ట్, అలాగే ఖర్చు సైడ్ పొడవు ఎంత ఉంది, ఉక్సు పట్టి సైడ్ పొడవు ఎంత పెట్టాలి, మెయిన్ డాట్ దగ్గర పొడవు ఎంత పెట్టాలి అని కొలత తీసేసుకోండి. ఒకవేళ మీకు మెయిన్ డాట్ దగ్గర పొడవుగా నొచ్చింది అంటే రెండున్నర ఇంచులు పెట్టండి, ఖచ్చితంగా సరిపోతుంది మీకు. మెయిన్ ఉక్సు పట్టి సైడ్ వచ్చేసి మూడు ఇంచులు పెట్టండి, సరిపోతుంది. కానీ వేస్ట్ దగ్గర అంటే ఖర్చు సైడ్ మాత్రం కరెక్ట్గా మీరు పైకి హాఫ్ ఇంచు వదిలి పెట్టేసుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ సైడ్ ఖర్చు రెండున్నర ఇంచులు, నాలుగు ఇంచులు పొడవు పెట్టేసుకొని ఇక్కడ నాలుగో మా నాలుగో మార్కింగ్ దగ్గర అంటే నాలుగో ఇంచు దగ్గర మార్కింగ్ పెట్టేసుకొని అక్కడ రెండున్నర ఇంచులు పెట్టుకోవాలి. ఉక్సు పట్టి సైడ్ మూడు ఇంచులు పెట్టుకోవాలి. ఇలా షేప్ అనేది డ్రా చేసుకోవాలి షేప్ బెల్ట్ కోసం. ఫ్రంట్ సైడు ఒక పావు ఇంచ్ అనేది క్రాస్గా మార్కింగ్ పెట్టాను చూడండి. ఇప్పుడు ఎలాగైతే మనం మార్కింగ్ చేసామో యాజ్ it is అలాగే కటింగ్ అయితే చేసుకోవాలి. నాకు ఇక్కడ ట్రైన్ అనేది చాలా దగ్గరగా ఉంటుందండి, మధ్య మధ్యలో ట్రైన్ సౌండ్ కూడా వస్తుంది. నేను దాన్ని స్కిప్ చేసి వీడియో చేయలేకపోతున్నాను, అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. వాయిస్ ఓవర్ ఇచ్చినా కూడా మధ్య మధ్యలో ట్రైన్ సౌండ్ అయితే కంపల్సరీ వస్తాయి. ప్లీజ్ దాన్ని మీరు స్కిప్ చేసేయండి, అంటే ఆ సౌండ్ అనేది పట్టించుకోవద్దండి. ఇలా కటింగ్ చేసేసుకొని ఫ్రంట్ అని తెలియడం కోసం ఒక చిన్న ఖర్చు అయితే పెట్టుకోవాలి. చూడండి, back, front, shape belt, hands cutting చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇది క్లాత్ మీద పెట్టి కూడా ఎలా కట్ చేసుకోవాలో కూడా నేను మీకు చూపిస్తాను చూడండి. ఇలా lining ని మెయిన్ క్లాత్ మీద పెట్టేసుకొని కరెక్ట్గా కటింగ్ అయితే చేసుకోవద్దండి. ఎందుకు అంటే మనం ఇది గమ్మేసేం అంటించట్లేదు, మిషన్ మీద కుట్టడం కోసమని నేను ఇలాగా కటింగ్ అయితే చేస్తున్నాను. సో మనం lining కన్నా ఒక్క పావు ఇంచు ఎక్స్ట్రా ఉండేలాగా మొత్తం చుట్టూ ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకొని కటింగ్ అయితే చేసుకోవాలండి. అలాగే బ్యాక్ బ్యాక్ కూడా సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ కూడా అంతేనండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశి ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మొత్తం మీకు చూసిన తర్వాత నేను కరెక్ట్గా చెప్పానా లేదా, మీకు యూజ్ అయిందా లేదా ప్లీజ్ కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్.
చూడండి, ఫ్రంట్ కూడా సేమ్ అదే విధంగా చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా కటింగ్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ ఎక్కువ క్లాత్ ఉంది అనుకుంటే షేప్ బెల్ట్కి ఒక టూ పీసెస్ ఎక్కువ కట్ చేసేసుకోండి. షేప్ బెల్ట్ అనేది మందంగా వస్తే మనకి ఫిట్టింగ్ కూడా చాలా బాగా ఉంటుంది ఫ్రంట్ అనేది. ఈ విధంగా పెట్టేసుకొని ఎక్స్ట్రా క్లాత్ ఉంటే ఈ విధంగా కటింగ్ అయితే చేసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు friends. Thank you for watching.